గులాబీ కవిత్వం శీర్షిక ahambrahmasmi. అండాండ బ్రహ్మాండ పిండాన్ని, అచండ ప్రచండ ప్రవాహాన్ని, నువ్వు బతకాలనుకుంటే నీ వరాన్ని, చావాలనుకుంటే నీ పాలిట శాపాన్ని, నీ మతానికి నేనొక రూపాన్ని, నీ కులానికి నేనొక పేరును, నీ ధైర్యంలో అభయాన్ని, నీ బలహీనతలో భయాన్ని, నీ రాజకీయ ఎత్తులకు పావును, నీ మత ఘర్షణలకు మూలాన్ని, నీ సంఘర్షణల కొట్లాటని. నువ్వు దూషిస్తే దూషణవుతా, నువ్వు శాసిస్తే శాసనమవుతా, నువ్వు నమ్మితే నిజాన్ని, నమ్మకుంటే అబద్ధాన్ని. నేనున్నానని నిరూపించాల్సిన పని లేదు, నేను లేనని ఒప్పించాల్సిన అవసరం లేదు. అవును, నేనే దేవుణ్ణి, నీ ఆలోచన అండాండ బ్రహ్మాండ పిండాన్ని, నీలోని అచండ ప్రచండ ప్రవాహాన్ని, నీ జ్ఞానానికి మూలాన్ని, నీ అజ్ఞానానికి ఆయుధాన్ని. ahambrahmasmi.